సమయం నిమిషం 15 సెకండ్లు సమాప్తమైనది.
ఐదో జత గట్టు ఆంజనేయులు కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఐదో జత గట్టు ఆంజనేయులు వారు కూడా మీ ఎద్దుల జతని సిద్ధంగా తీసుకొని రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఉన్నంత ఎండ పడుతుంది.
సమయము 2 నిమిషాల 30 సెకండ్లు సమాప్తమైనది. దయచేసి గ్రౌండ్లోకి వచ్చిన ఐదు మంది మాత్రమే ఎద్దులకు సంబంధం ఉంటుంది, కానీ మిగతా వాళ్ళు మాత్రం బయటకు రావద్దండి, లోపలికి రావద్దండి.
మీద మంది రావద్దండి. బాబు, నువ్వు ఆదుకుని తీసుకో, గెర్రె అవుతుంది తీసుకో. మీ మంచి గెర్రె అందుకున్నాడు. అట్లా ఒకళ్ళ చెప్పు, మీరు చెప్పండి.
సమయం 3 నిమిషాలు సమాప్తమైనది.
సున్నం గెర్రె దాటి మాత్రం లోపలికి రావద్దండి మిగతా వాళ్ళు. ఎంతసేపు ఉన్న వాళ్ళు ఐదు మందితోనే పోరాడాలి. నేటి నుంచి మీరు ఎంత కేరింతలు పెట్టండి, డాన్స్ చేయండి, మిమ్మల్ని ఎవరు...
కాదు, కాలుతుంది, పండదులే కానీ అది ఇంటిది ఏడతాడేసి దానికి బిర్తాడేసిరి. చేసిరి. తగ్గేదే.
సమయము 4 నిమిషాలు సమాప్తమైనది. ఇంకా 6 నిమిషాలు మాత్రమే.
బాబు గిర్రాతరుడు పెద్ద
మొన్న మన ఊర్లో దుమ్ము లేపే.
మన ఊర్లో గట్టి భూమి లేదు.
గట్ల.
ఇది కూడా ఒకసారి కొట్టడం సరిపోతుండే. అట్లా కాదు, ఇది కూడా ఒకసారి కొట్టే ఏం కాకుండా రెండు సార్లు 7 నాయలు రూటర్ అన్నప్పుడు రెండు
రెండు ఏ నేల కొట్టిండు లోపల?
సమయం కేవలం 5 నిమిషాలు మాత్రమే.
సార్లు అట్టా ఇది ఎదురకు బాగా ఆడిపోయినా
ఏ నేల కొట్టినాక బతికే సుమారు ఇంకా.
7 నాయలు రెండు మాటలు కొట్టినాము, ఇట్లా ఒకసారి ఇట్లా ఒకసారి కొట్టినాము.
ఇంక అంతే ఇంకా.
మరి రూటరు
అయినా ఎండకు పెట్టరే.
4 గంటలకు మళ్ళీ యాత్ర ఉంటుంది, ఏం ఊరేగింపు ఉంటుంది, అట్లా లేట్ అవుతుంది అని అంతే ఏం లేదు. ఈ పొద్దునైతే మనం ఒక గంట లేట్ అయినా ఆపుకోగలుగుతాం, రాత్రి అయితే మళ్ళీ ఇబ్బంది అనమాట. అంతే ఏం లేదు.
కాళ్ళు కాలుతాయి, మించిన కాళ్ళు కాలుతాయి.
టైం లేదు, టైం లేదు.
ఏయ్ ఏయ్
అట్లా కదిలినప్పుడు చెప్పండి పైకిలా అని. రెండు మైకులు ఉండదు, న్యాయం పెట్టుకుంటే.
అన్నా, ఏ అన్నా బిందక్లీలి అన్నా, ఏ ఆ బిందక్లీలి.
సమయము కేవలం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. చాలా చాకచక్యంగా నడుస్తున్నాయి కాబట్టి
చాలా చక్కగా ఉక్కుతా ఉన్న ఎద్దులు రథసారథులు కూడా ఏమి ఇబ్బంది పెట్టకుండా తోలుతున్నారు కాబట్టి చాలా చక్కగా ఉంది. టైం వరకు కూడా ఇదే కాంపిటీషన్ వర్తించండి.
ఏయ్
అన్నా
కట్టు ఆంజనేయుల వారు సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం.
అన్నా
ఈ జత టైం అవుతున్నది కాబట్టి మీరు కేవలం ఇక్కడికి మీ ఎద్దులు పట్టుకొని రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. సిద్ధంగా ఇక్కడ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటాం. గట్టు ఆంజనేయుల వారు కూడా, గట్టు ఆంజనేయుల వారు కూడా సిద్ధంగా.
ఏయ్ ఏయ్
కేవలం 2 నిమిషాలు మాత్రమే.
బాబు, నీకు ఇంకోసారి చెప్పండి.
దయచేసి, ఎందుకంటే మిమ్మల్ని చూసి కాదు ఇంకొకరు కూడా గ్రౌండ్లోకి వస్తారు కాబట్టి మాకు కొంచెం కోఆపరేట్ చేయండి.
నాలుగు చెప్పించుకోవద్దు. గట్ల ఉండు, గట్ల ఉండి తీసుకోండి. ఇప్పుడు అది ఆ పిల్లగాడు చూస్తున్నాడు, ఎంత ఇబ్బంది ఏమైనా ఉందా? నువ్వు గట్ల ఉండి తీసుకో.
సమయం కేవలం 2.5 నిమిషాలు మాత్రమే.
ఇరులే, ఇరులే, ఇరగాలే, ఇవన్నీ పిలుచు. ఈడు. ఇరులే.
సమయం 2 నిమిషాలు మాత్రమే.
ఏయ్, ఇటు.
కట్టు ఆంజనేయుల వారు సిద్ధంగా ఉండాలి.
దానమ్మ.
కట్టు ఆంజనేయుల వారి ఎద్దుల